Group D అభ్యర్థులు అప్లికేషన్ చేసుకోబోయే వాళ్ళు, చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ గా భావించాలండి. ఎందుకంటే ఈ వీడియోలో మనము కొన్ని అతి ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. Zones, safe zones, danger zones అనేవి ఉంటాయా? ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి? మనము జాబ్ క్రాక్ చేయాలంటే కావాల్సిన Safe Score ఏ విధంగా ఉంటుంది? అండ్ మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే జాబ్ మన సొంతం అవుతుంది? అండ్ ఫైనల్లీ కట్ ఆఫ్ సంగతి, అండ్ ఏ జోన్ లో అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి అండ్ ఎన్ని వచ్చే అవకాశం ఉంది ఎక్స్పెక్టెడ్ గా, ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఈసారి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, ప్రీవియస్ ఏదైతే లాస్ట్ టైం ఎగ్జామినేషన్ జరిగిందో 2018 నోటిఫికేషన్, దానికి సంబంధించి టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి, ఈసారి టోటల్ గా ఎన్ని అప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది, కంప్లీట్ గా ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. అండ్ ఎలా ప్రిపేర్ అయితే జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది కూడా అతి ముఖ్యంగా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సైనిక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ the biggest surprise అండి, మనకు 19th February, just 19th February, ఇంకెంతో టైం లేదు, 2-3 డేస్ మాత్రమే ఉంది. ఈ రోజు మీకు బిగ్గెస్ట్ డిస్కౌంట్స్ ఆఫర్ ఇస్తున్నాము. 99 రూపీస్ కే కోర్సెస్ అనేది ఆఫర్ చేస్తున్నాం అనమాట, రైట్? సో 2 months validity ఇస్తూ, రెగ్యులర్ గా వచ్చేసి కామన్ గా 1 month validity 99 rupees అంటారు, కానీ మేము 2 months validity ఇస్తూ ప్రతి కోర్సు మీకు 99 రూపీస్ కి అందివ్వడం జరుగుతుంది రైల్వేస్ కు సంబంధించి. Okay, 3 months, 4 months, 6 months, even 1 year course తీసుకున్నా కూడా మీకు జస్ట్ 349 రూపీస్ లోనే మీకు కోర్సు అందడం జరుగుతుంది. గ్రూప్ డి, ఎన్టీపీసీ, రైల్వేస్ కు సంబంధించిన అండ్ ఎస్ఎస్సి జీడీ, ఎంటీఎస్ కు సంబంధించిన కోర్సెస్ కూడా. ఇక అగ్నివీర్ డిఫెన్స్ సంబంధించిన కోర్సెస్ జస్ట్ 199 రూపీస్ లోనే మీకు కంప్లీట్ కోర్స్ అందివ్వడం జరుగుతుంది. వెయిట్ ఫర్ the మనకు ఫిబ్రవరి 19th అనేది 24 అవర్స్ కోసం ఈ సేల్ అనేది మీకు ముందుంచడం జరుగుతుంది అనమాట. దయచేసి సైనిక ఛానల్, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మనము ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే కాస్త మనకు జోనల్ వైజ్ వేకెన్సీస్ ఏ ఉన్నాయో ఒక్కసారి మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. స్పెషల్ గా మనకు సౌతర్న్ జోన్స్ వేకెన్సీస్ ఏ విధంగా ఉంటాయి అనేది, రైట్? సో చాలా మంది మన వాళ్ళు సౌత్ జోన్స్ లైక్ సికింద్రాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, భువనేశ్వర్ కావచ్చు, ఇక ఇలాంటి సౌత్ జోన్స్ ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వాటి గురించి ఒక్కసారి వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయని కూడా తెలుసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బిఫోర్ that మనకు టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకు ఈసారి వచ్చేసి 32,438 అండి. దాంట్లో మనకు ఎక్స్ సర్వీస్ మెన్ తీసేస్తే 6,400, రైట్? సో ఈ విధంగా ఎక్స్ సర్వీస్ మెన్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ లోంచి మనం తీసేయాల్సి వస్తుంది అనమాట, రైట్? టోటల్ గా మనకు వచ్చేది 32,438 పోస్టులు. అయితే ఇక్కడ మనకు సౌతర్న్ జోన్ తీసుకుంటే ఒకటి హుబ్లీ అంటే బెంగళూరుకు సంబంధించి మనకున్న టోటల్ పోస్ట్ జస్ట్ 503. లాస్ట్ టైం చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట, రైట్? ఇక భువనేశ్వర్ మనకు దగ్గరలో ఉన్న జోను, విశాఖపట్నం ఇలాంటి వాళ్ళందరూ పెట్టే జోన్ అన్నమాట.
964 జాబ్స్ అనేది వేకెన్సీస్ అనేది ఉందన్నమాట. రైట్. ఇక తీసుకుంటే బిలాస్పూర్ తీసుకున్నా కూడా మనకు 1337 మన సౌతర్న్ జోన్స్ నియర్ బై ఉన్నవి అనమాట. రైట్. సో ఇక జబల్పూర్, ఒకవేళ జబల్పూర్ తీసుకున్నా కూడా మధ్యప్రదేశ్ కు సంబంధించి జబల్పూర్ తీసుకున్నా కూడా 1614 వేకెన్సీస్ ఉండడం జరుగుతుంది. రైట్. సో ఇక సికింద్రాబాద్ మనం తీసుకుంటే మెయిన్ మన హోమ్ జోన్ వచ్చేసి 1642 వేకెన్సీస్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. రైట్. దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ మనకి ఇవ్వడం జరుగుతుంది. రైట్. ఇక్కడ చెన్నైకి సంబంధించి తీసుకుంటే చూడండి, చెన్నైలో మనకు అత్యధికంగా ఈసారి నోటిఫికేషన్ లో 2694 పోస్టులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ముంబై పరంగా కూడా తీసుకుంటే చూడండి, రెండు రకాలుగా జోన్స్ ఉంటాయి, 3244 అండ్ 4672 పోస్టులు. అత్యధికంగా అయితే ఢిల్లీకి సంబంధించిన జోన్ లో అయితే మనకు వేకెన్సీస్ ఉంటాయి అన్నమాట. రైట్. సో ఇంతవరకు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఏ జోన్ లో ఏం వేకెన్సీస్ దేని బట్టి మీ ప్రిఫరెన్స్ బట్టి లేదంటే మీ చాయిస్ బట్టి ఎక్కడ అప్లై చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. అరే అయ్యో నేను దానికి అప్లై చేసుకున్నాను దీనికి మార్చుకోలేదు, దీనికి అప్లై చేసుకున్నా దానికి పోయింటే బాగుండదు అంటే ఈసారి ఇంకట్లా ఆర్ఆర్బి జోన్స్ చేంజ్ చేసుకునే దానికి ఎడిట్ ఆప్షన్ కూడా ఉండదని గమనించాల్సిన విషయం అన్నమాట. ఓకేనా? అయితే మనకు ఇక్కడ జోనల్ వైజ్ కట్ ఆఫ్ ఏ విధంగా మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ జోనల్ వైజ్ గా మనకు టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఇంతవరకు ఏ విధంగా వచ్చాయని ఫస్ట్ మనం తెలుసుకుందాం. దాని తర్వాత ఈ యొక్క కట్ ఆఫ్ సంగతి గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇవాళ రోజుల్లో మనం మామూలుగా 1-2 డేస్ నుంచి చాలా మనకు యాప్స్ ఉండే చాలా యూట్యూబ్ ఛానల్స్ లో ఈ యొక్క ఫిగర్స్ తీసుకొని వచ్చి ఇన్ని అప్లికేషన్స్ నింపాము అనేది ఆల్రెడీ ఫిల్అప్ అయ్యాయని చెప్తున్నారు అనమాట. ఒక్కసారి వాళ్ళ డేటా ప్రకారం మనం కూడా ఒకసారి చూద్దాం ఏ విధంగా అప్లికేషన్స్ ఫిల్అప్ అయ్యాయో. రైట్. ముంబై పరంగా తీసుకుంటే సార్ ఉన్న వేకెన్సీస్ వచ్చేసి 4672. రైట్. సో ఇదేనా? ఓకే. అయితే మనకు 4.6 లాక్ అప్లికేషన్స్ వచ్చాయంట, 4.6 లాక్ అప్లికేషన్స్ వచ్చాయంట. రైట్. ఇక్కడ రైట్ అలహాబాద్ మనం తీసుకుంటే, రైట్ అలహాబాద్ మనం తీసుకుంటే 2020. రైట్. సో బెంగళూరు మనకు చాలా ఇంపార్టెంట్ 503 వేకెన్సీస్ అనేది మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ మనకు బెంగళూరు పరంగా తీసుకుంటే 1.9 lakh as of 12th Feb నింపడం జరిగింది అంటున్నాం. 12th Feb మనకు ఈ యొక్క డాటా మనకు ఉంది అని చెప్తున్నారు అనమాట. బట్ ఆ డాటా గురించి చాలా క్లియర్ గా తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్. సో ఇక భువనేశ్వర్ తీసుకుంటే సార్ 2.8 లాక్ అప్లికేషన్స్ ఉన్న 964 పోస్టులకి. ఓకే. రైట్. ఇక చెన్నై పరంగా తీసుకుంటే చూడండి 4.1 అంటే 4,10,000 మంది అప్లై చేశారంట 2694 పోస్టులకి. అయితే రైట్. ఇక ముంబై పరంగా తీసుకున్న 3.95 లాక్స్. రైట్. బిలాస్పూర్ పరంగా తీసుకున్నా కూడా మనకు క్లోజ్ గా ఉండేటి 3.3 లాక్స్.
సికింద్రాబాద్ తీసుకుంటే 3.5 lakh. మరి ఎక్కడ తీసుకున్నా కూడా, ఏ జోన్ లో తీసుకున్నా కూడా కాంపిటీషన్ అనేది ఎక్కడా తగ్గట్లేదు. మనం గమనించాల్సిన విషయం. చాలా యూట్యూబ్ చాలా యాప్స్ లో మామూలుగా యూట్యూబ్ ఛానల్స్ లో సేఫ్ జోన్, డేంజర్ జోన్ అని, ఇది సేఫ్ ఇది డేంజర్ అని పర్టికులర్ గా మెన్షన్ చేసి చెప్తున్నారు అన్నమాట. బట్ ఇక్కడ అంటే మనము ఎవరిని అంటే కించపరిచేదానికి కాదు, ఎవరిని మనం డిస్కరేజ్ చేసేదానికి కాదండి మ్యాటర్ ఇక్కడ మాట్లాడుకునేది. బట్ ఓవరాల్ గా నిజంగా చెప్పండి, మనం ఆలోచిస్తే అసలు ఇందులో సేఫ్ జోను డేంజర్ జోన్ అనే కాన్సెప్ట్ పరంగా తీసుకుంటే దేన్ని సేఫ్ గా ఏర్పరచుకుంటాం, దేన్ని డేంజర్ జోన్ గా చెప్పుకుంటామని చెప్పడం చాలా చాలా కష్టము. ఫస్ట్ థింగ్ ఇది మనం క్లారిటీ పెట్టుకోవాలి. సరే, ఇది సేఫ్ జోను, ఇది ఇందులో కట్ ఆఫ్ మరీ తక్కువ ఉంటుంది, ఇది డేంజర్ జోను, ఇది ఇందులో కట్ ఆఫ్ చాలా ఎక్కువ ఉంటుందని చెప్పడం చాలా చాలా కష్టము, రైట్? ఒకసారి సేఫ్ గా ఉన్నది జోను ఇంకోసారి డేంజర్ కి వెళ్ళిపోతుంది, ఒకసారి డేంజర్ గా ఉన్న జోను సేఫ్ గా వెళ్ళిపోతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే సేఫ్ జోన్ కు డేంజర్ జోన్ కు మధ్య డిఫరెన్స్ మార్క్స్ మనం గమనిస్తామంటే 3 లేదా 5 మార్క్స్ మధ్య డిఫరెన్స్ ఉంటుంది. Nothing in that, right? Safe danger అనే కాన్సెప్ట్ మనము మన మైండ్ లోంచి తీసేసి మనం ప్రాపర్ గా ఒక 3 మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే మన డేంజర్ జోనే సేఫ్ జోన్ అవుతుంది. ఇది మనలో ఆలోచన ఉంటుంది అనమాట. ఏముంది, డేంజర్ జోన్ కు సేఫ్ జోన్ కు మధ్య 3-4 మార్క్స్ డిఫరెన్స్. మనం కాస్త కష్టపడితే డేంజర్ జోన్ ని మనం సేఫ్ జోన్ గా మార్చుకోవచ్చు అనమాట. ఇది ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, రైట్? సో ఇక్కడ మనం చెప్పుకునేది సేఫ్ డేంజర్ జోన్ అనే కాన్సెప్ట్ మీద ఎక్కడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ చదువులో మీ ప్రిపరేషన్ లో ఈ కాన్సెప్ట్ అనేది తీసి పక్కన పెట్టండి. అది నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్న విషయం అనమాట, రైట్? ఎక్కడి వాళ్ళు ఎక్కడ అప్లికేషన్ ఫిల్అప్ చేసుకున్నారో అక్కడ చదవడం స్టార్ట్ చేయండి. ఈవెన్ సికింద్రాబాద్ ప్రిపేర్ అవుతున్నారా, సికింద్రాబాద్ ఎందుకంటే చాలా మంది నియర్ బై జోన్స్ లోనే ఉండాలని ప్రయత్నం చేస్తారు, రైట్? అట్లనే ఈస్టర్న్ జోన్ పోయి ఎవడు నింపడు కదా. సో ఏ జోన్ కు ఉంటుందో ఆ జోన్ కు పర్టికులర్ గా చెప్పాలంటే మీరు ప్రిపేర్ అయితే అన్ని జోన్లు సేఫ్ జోన్లే, మీరు ప్రిపేర్ కాకపోతే అన్ని డేంజర్ జోన్లే. ఈ పక్క విషయం అని గుర్తుపెట్టుకోవాలబ్బా, రైట్? అయితే మనకు ఒకసారి అంటే బిఫోర్ that ఏంటంటే మనకు cut off levels last time ఏ విధంగా ఉండే, బట్ ఈసారి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, total number of applications last time ఏ విధంగా ఉండే, బట్ ఈసారి వచ్చే అవకాశం ఎంత ఉండే ఒక్కసారి మాట్లాడుకుందాం. ఈ యొక్క డాటా అనేది ఎంత యాక్యురసీ అనేది మనం క్లారిటీగా చెప్పలేమండి, రైట్? ఎందుకంటే మరి రైల్వేస్ వాళ్ళు అఫీషియల్ గా అయితే ఇలాంటి డాటా అనేది రిలీజ్ చేయరు, రైట్? సో ఎంత అనాలిసిస్ తో వేరే ఛానల్స్ ఏ విధంగా చెప్పారో మనకు క్లారిటీ ఉండదు. కానీ బట్ అప్రాక్సిమేట్ గా మనకు లాస్ట్ టైం మనకు ఉన్న వేకెన్సీస్ సార్ ఎన్ని సార్ అంటే 1 లక్షకు మించి, రైట్? 1,03,000 సంథింగ్ అప్రాక్సిమేట్ గా మనకు లాస్ట్ టైం వేకెన్సీస్ ఉన్నాయి ఎప్పుడు 2018 సంబంధించి. అయితే దానికి సంబంధించి మనం చూసుకుంటే 1.5 crores అబోవ్నే మనకు అప్లికేషన్స్ రావడం జరిగిందండి.
1.5 crores applications తర్వాత అంటే దాన్ని మించి రావడం జరిగింది. అయితే ఈసారి ఏమైంది, ఇన్ని లేవు కట్ ఇన్ని వేకెన్సీస్ లేవు, దీనికంటే జస్ట్ 1/3 ఉన్నాయన్నమాట. జస్ట్ 32K మాత్రమే మనకు వేకెన్సీస్ ఉండడం జరిగింది. మరి సార్ దాని లెక్క ప్రకారము టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా తగ్గే ఛాన్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా తగ్గే ఛాన్స్ ఉండేది. నా అనాలిసిస్ ప్రకారము యాజ్ ఆఫ్ now అయితే 60 to 70 lakhs మధ్యలోనే మనకు అప్లికేషన్స్ అనేది ఫిల్అప్ అయ్యిండే అవకాశం అయితే ఉంది. ఇంతకంటే ఎక్కువగా పోయే అవకాశం లేదు, రైట్? మేబీ ఇంకొక 8 days time ఉంది, ఒక 6 days 7 days time ఉంది కాబట్టి మేబీ వెళ్తే వెళ్తే ఒక 10 lakhs మీకు ఎక్కువ వెళ్ళే అవకాశం ఛాన్సెస్ అయితే ఉంది. 10 to 15 lakhs ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఓవరాల్ గా తీసుకున్నా కూడా 1 కోటి అంటే 1 crore maximum మనం వెళ్ళినా కూడా 1 CR కంటే మనకు ఎక్కువ అప్లికేషన్స్ రాకపోవచ్చు, ఛాన్సెస్ అనేది చాలా తక్కువ ఉంది. ఎందుకంటే వేకెన్సీస్ చాలా తక్కువ ఉన్నాయండి. దానికి తోడు different different kind of notifications వస్తూ ఉన్నాయి, రైట్? సో వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒకవేళ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎక్కువ ఇచ్చినా కూడా ఎగ్జామ్ అటెండ్ అయినా కూడా జాబ్ లేకపోయే వాళ్ళు అయితే దీంట్లోనే చాలా తక్కువ మంది ఉంటారు అనమాట, అలాంటి వాళ్ళు. ఓకే, సో ఇవి మనకు అప్రాక్సిమేట్ గా మనకు వచ్చే టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఏ విధంగా ఉండొచ్చు. అట్ the worst మనం ఎక్స్పెక్ట్ చేసినా కూడా ఒక 1 crore applications మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. అయితే కట్ ఆఫ్ కి సంబంధించి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రామాణికంగా మనం తీసుకోకూడదు, రైట్? ఏదో లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఇంత పోయింది కదా, మరి ఈసారి కట్ ఆఫ్ అంత ఉండొచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేయడం చాలా చాలా తప్పు అనమాట. ఒకసారి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ మనం అనాలిసిస్ చేసుకొని లాస్ట్ ఇయర్ లో వచ్చిన నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనాలిసిస్ మనకే క్లారిటీ వస్తుంది దాని గురించి ఏ విధంగా మనం ఆలోచించాలి అనేది. ఓకేనా? సో మనకు వచ్చిన number of vacancies last year అనేది 1,03,000 అనేది. Last year in the sense last time అంటే 2018 2019 ఆ టైంలో గురించి మాట్లాడుతున్నారు. అందులో చూడండి 2019 గురించి మనం మాట్లాడుకుంటే మనకు లైక్ అహ్మదాబాదు 10,000, రైట్. మనకు ఇప్పుడు వచ్చింది ఎంత అండి? Just 4,672. But it's good. Ahmedabad కి సంబంధించి అయితే మంచిగానే వచ్చాయి. అలహాబాద్ 4,730 లాస్ట్ 2019 కి అయితే ఇప్పుడు 2020 మాత్రమే మనకు రావడం జరిగింది. The worst గా మనం మాట్లాడుకుంటే చూడండి, ఇప్పుడు మన సౌతర్న్ జోన్స్ గురించి మాట్లాడుకుంటే బెంగళూరు అండి 7,167 లాస్ట్ టైం మనకు వచ్చే, మనకి ఇప్పుడు ఎన్ని వచ్చాయి సార్? జస్ట్ 503 మాత్రమే వచ్చాయి. మరి వీటి కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుంటే ఏ లెవెల్కి వెళ్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా, రైట్? సో దీని కట్ ఆఫ్ గురించి ఫస్ట్ మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరి బెంగళూరు గురించి మనం మాట్లాడుకుంటే జస్ట్ ఇప్పుడు 1/10 కూడా రాలేదండి పోస్టులు. అయితే ఇక్కడ last time UR cut off 66.3 వెళ్ళింది.
మరి బట్ సార్ అప్లికేషన్స్ కూడా తక్కువే ఉంటాయి కదా అంటే నో డౌట్ తక్కువే ఉంటాయి, కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సీరియస్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళ రేషియో అనేది తక్కువేం ఉండదు, బరాబర్ గానే ఉంటుంది. గుర్తుంచుకోవాల్సిన విషయం. మీకు యుఆర్ పరంగా ఒకవేళ Safe Score రావాలి అంటే మాత్రం మీరు 75 మినిమం పెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. 75 అనేది మినిమం పెట్టుకోవాలి యుఆర్ కేటగిరీలో. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మినిమం ఎంత లేదన్నా కూడా మీకు 60 to 65, 60 plus. Last time 50 plus వచ్చిండే, బట్ ఇప్పుడు 60 ప్లస్ లేకుంటే మాత్రం మీకు జాబ్ అనేది చాలా కష్టము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓబీసీ పరంగా తీసుకుంటే సార్ 75కి ఎక్కడా తగ్గదు, 70 to 75 ఓబీసీకి ఎక్కడా తగ్గదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్సీ పరంగా తీసుకుంటే 52 లాస్ట్ వేకెన్సీ బట్టి చూస్తే ఇక్కడ మాత్రం 65 వరకు మీకు వెళ్ళే ఛాన్స్ ఉంది ఎస్సీకి కూడా. ఎస్టీకి కూడా మీరు తక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దండి, 65 వరకు మీకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఎస్టీకి కూడా 65 వెళ్ళేదానికి ఛాన్స్ ఉంటుంది బెంగళూరు పరంగా తీసుకుంటే. అయితే భువనేశ్వర్ పరంగా తీసుకుంటే చూడండి 2555 జాబ్స్ ఇచ్చారు, కానీ మనకున్న వేకెన్సీస్ 9 ఏది లాస్ట్ టైం అన్నమాట. ఇప్పుడు వేకెన్సీస్ 964 ఇచ్చారు. ఎగ్జాక్ట్ గా కట్ ఆఫ్ చూస్తే చూడండి బెంగళూరుతో మ్యాచ్ అవుతుంది, రైట్. ఇక్కడ కూడా మీకు యావరేజ్ గా 75 మీకు మినిమం రావాల్సిందే, రైట్. సో ఇక్కడ మీకు మినిమం వచ్చేసి ఇక్కడ కూడా 60 ప్లస్ రావాల్సిందే అండి భువనేశ్వర్ కు సంబంధించి కూడా, రైట్. చాలా మంది మన ఈస్టర్న్ మన కోస్టల్ ఏరియా వాళ్ళు అక్కడ ఎక్కువగా అప్లై చేసుకుంటా ఉంటారు అనమాట, రైట్. ఓబీసీ పరంగా తీసుకుంటే భువనేశ్వర్ 58 లాస్ట్ టైం వెళ్తే ఈసారి 70 ప్లస్ మీకు ఖచ్చితంగా ఓబీసీకి క్లియర్ అవ్వాల్సిందే, రైట్. సో 49 ఎస్సీకి అయితే మీకు కనీసం అంటే కనీసము 63 to 64 minimum రావాల్సిందే, రైట్. సో 44 ఎస్టీకి అయితే మాత్రం ఖచ్చితంగా 60 వరకు మీకు మినిమం 60 వరకు మీకు ఆ స్కోర్ అనేది తెచ్చుకోవాల్సిందే అండి. ఇందులో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏం తక్కువ ఉండరండి, ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఇక మనము చెన్నై గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే చెన్నైలో కాస్త కంపారిటివ్లీ ఎక్కువ పోస్టులు ఇచ్చారు సౌత్ సంబంధించి, 2694 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట. అయితే యుఆర్ కు చెన్నై లాస్ట్ టైం 60 మనకు 0.95 ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా చెన్నైకి సంబంధించి చూస్తే 70 ప్లస్ మనకు స్కోర్ రావాల్సిందే, 70 ప్లస్, రైట్. సో దాని తర్వాత ఈడబ్ల్యూఎస్ పరంగా తీసుకుంటే మనకు చెన్నై పరంగా జస్ట్ 40లోనే వచ్చింది అనమాట. ఈడబ్ల్యూఎస్ 40లోనే వచ్చింది. బట్ ఇక్కడ 40 వచ్చే సంభావన అస్సలు లేదండి. మినిమం మీకు 60 ప్లస్ వరకు మాత్రం తెచ్చుకోవాల్సిందే, ఈడబ్ల్యూఎస్ 60 ప్లస్ వరకు మాత్రం తెచ్చుకోవాల్సిందే. అయితే నెక్స్ట్ ఓబీసీ పరంగా తీసుకుంటే 55 వరకు మనం ఎక్స్పెక్ట్ చేస్తే ఇక్కడ Last time cut off. ఈసారి కూడా మినిమం లేదంటే మీకు ఎంత లేదన్నా కూడా 70+ మీరు కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్సీకి కూడా 65 సేమ్, ఇక్కడ 65 ఎస్సీకి మినిమం మీకు 60 అనేది ఎస్టీకి కూడా మీరు కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయాల్సిందే అండి, రైట్? ఇది నార్మలైజ్డ్ కట్ ఆఫ్ కాదు, మీకు వచ్చే రా స్కోర్ గురించి మాట్లాడుతున్నాం. నార్మలైజ్డ్ సంథింగ్ డిఫరెంట్ ఉంది, అది రైల్వే వాళ్ళ క్యాల్కులేషన్ అన్నమాట. మనం నార్మల్ మీరు చేయగలిగే స్కోర్ గురించి మాట్లాడుతున్నాం అనమాట, రైట్? సార్ మైనస్ మార్క్స్ ఉంటాయి కదా, రైట్, మైనస్లు పోతాయి కదా, ఇవన్నీ ఉంటాయి పోతాయి, కానీ చదివే వాళ్ళు కూడా ఎక్కడ తక్కువ లేరు, గమనించాల్సిన విషయం, ఓకేనా? రైట్. సో నెక్స్ట్ మనం మాట్లాడుకుంటేది మన సౌత్ జోన్ గురించి మాట్లాడుకుంటే చూడండి, సికింద్రాబాద్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ టైం 9300 పోస్టులు, ఈసారి జస్ట్ 1642 ఇచ్చారు, రైట్? సో you're పరంగా తీసుకుంటే చూడండి 57 లాస్ట్ టైం మనకు కట్ ఆఫ్ ఉంది, ఈసారి ఎంత లేదన్నా 72 మినిమం, 70 నుంచి 72 వరకు మనకు తెచ్చుకోవాల్సింది సికింద్రాబాద్ జోన్ కూడా. ఈడబ్ల్యూఎస్ పరంగా తీసుకున్నా కూడా మినిమం మీకు 60 వరకు మీరు తెచ్చుకోవాల్సింది ఈడబ్ల్యూఎస్ వాళ్ళైనా కూడా, మీకు జాబ్ రావాలి, Safe Score లో ఉండాలి అనుకుంటే మాత్రం, ఓకేనా? మనకు ఓబీసీ పరంగా తీసుకుంటే మీకు ఓబీసీ పరంగా తీసుకుంటే ఇక్కడ కూడా 70+ జాబ్ రావాలా, Safe Score రావాలి అంటే, సార్ ఏం సార్ కట్ ఆఫ్ అటు చెప్పుకుంటూ పోతున్నారు, 10 10 పెంచుకుంటూ పోతున్నారు సమ్ టైమ్స్ అంటే, మీకు కట్ ఆఫ్ గురించి కాదు కానీ సేఫ్ జోన్ లో ఉండాలి అంటే ఈ స్కోర్ తెచ్చుకోండి, అది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. 60+ minimum, right? ST పరంగా తీసుకుంటే ఇక్కడ కూడా మీకు 62 to 65 మధ్యలో ఎస్టీకి వెళ్తాయి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఓకే రైట్. సో ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది మనకు సౌతర్న్ జోన్ కు సంబంధించి ఎక్కువగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏం లేదండి. సో ఇది మన సౌత్ జోన్ లో కామన్ గా మనం చెప్పుకోబోయే కట్ ఆఫ్. ఓవరాల్ గా మిమ్మల్ని నన్ను అడిగితే ఒకటే చెప్తా, సేఫ్ గా ఉండాలి, సేఫెస్ట్ స్కోర్ మనం మెయింటైన్ చేయాలంటే 75+ వరకు వెళ్ళాలి. సార్ మరి 75+ వరకు వెళ్ళే పాసిబిలిటీ ఉందా, ఛాన్సెస్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఛాన్సెస్ ఉన్నాయి. మరి మీరు చేయవలసిన పని అంతా ఒకటే, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ సంకల్ప దీక్ష మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఒకటి సాధించాలి అనుకుంటే డ్యామ్ షూర్ మనం ఏ విధంగా అయినా చేసి మనం దాన్ని సాధించి తీరాలి. బట్ ఆ ప్రిపరేషన్ లో మనము మిస్ అయ్యే ఛాన్సెస్ కొన్ని ఏముంటాయి, మనము ఇగ్నోర్ చేసుకునే పాయింట్స్ కొన్ని ఏముంటాయి అంటే చూడండి, మనము ఏ సబ్జెక్టు మీద ఎంత కాన్సన్ట్రేట్ చేయాలి అనేది మనము చాలా చాలా ఇబ్బంది పడతా ఉంటాం అన్నమాట. చాలా చాలా ఇబ్బంది పడతా ఉంటాం. ఏ సబ్జెక్టు మీద మనం ఎక్కువ స్కోర్ తెచ్చుకోగలము అనేది కూడా బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్కేనండి. ఇందులో మామూలుగా హైయెస్ట్ మార్క్స్ గురించి మనం తీసుకుంటే రీజనింగ్ లో మనం ఎక్కువ స్కోర్ చేయగలిగే ఛాన్స్ ఉంది. 30 క్వశ్చన్స్ ఇస్తారు, రైట్? 30 మార్కులు మనం తెచ్చుకుంటాం, రైట్? సో రీజనింగ్ అనేది ఈజీ టు మోడరేట్ మధ్యలోనే ఉంటాయి. 1 or 2 questions కొంచెం డెప్త్ వెళ్తాయి అంత తప్ప, మేబీ వెళ్తే వెళ్తే 3 లేదా 5 క్వశ్చన్స్ మీకు డెప్త్ వెళ్తాయి. మినిమం మీరు రీజనింగ్ లో మీరు స్కోర్ చేసుకోగలగాల్సింది వచ్చేసి 25 వరకు మీరు స్కోర్ చేసుకోగలగాలి.
25 వరకు, రైట్. మరి మ్యాథ్స్, అర్థమెటిక్ అంటే maths, right, arithmetic pure maths రెండు కలుస్తాయండి ఇక్కడ. సో వీటిల్లో పరంగా తీసుకుంటే మనకు వచ్చేది క్వశ్చన్స్ 25. 25 మనం 25 చేస్తామంటే సరే అంటే దానివల్ల కాదు, మనకు టైం అనేది బాగా ఇబ్బంది అవుతా ఉంటుంది. మీరు అట్లీస్ట్ 20 మీరు టార్గెట్ చేసుకోండి, అట్లీస్ట్ 20 వరకు మీరు టార్గెట్ చేసుకోండి, రైట్. ఎందుకంటే మాక్సిమం స్కోర్ మీరు ఇక్కడ తెచ్చుకోవాల్సిందే. దాని తర్వాత ఉంటుంది సైన్స్ అండి. సైన్స్ కి సంబంధించి చాలా ఎక్సలెంట్ గా ఎలాంటి కైండ్ ఆఫ్ సబ్ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా నేను చేసి మీకు యూట్యూబ్ లో అప్లోడ్ చేశాను, చాలా పాపులర్ అయింది, రైట్. ఒక్కసారి దయచేసి ఆ వీడియో చూడండి, దానికి మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. సైన్స్ లో చదివితే ఏం చదవాలి, సైన్స్ లో మళ్ళీ 3 సబ్జెక్టులు ఉంటాయి కదా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, రైట్. అవన్నీ ఎట్లా పడితే అట్లా చదువుకుంటా పోతా అంటే వచ్చే క్వశ్చన్స్ సంథింగ్ కొన్ని కొన్ని పర్టికులర్ జోన్స్ నుంచే వస్తా ఉంటాయి. ఆ వాటిని ఏ జోన్స్ లో వచ్చినాయి, ఏ సబ్ టాపిక్స్ లో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయని తెలుసుకోవడమే మీరు చేయాల్సిన స్మార్ట్ స్టడీ, రైట్. సో దానికి సంబంధించి వీడియో చాలా క్లియర్ గా చేసి పెట్టాను. మన ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ లో చూస్తున్నారో ఆ వీడియో చూడలేదు, దయచేసి తప్పకుండా ఆ వీడియో చూడవలసిందిగా కోరుతున్నాను. మనకు వచ్చే క్వశ్చన్స్ 25 అండి సైన్స్ లో 25. ప్రాపర్ గా ఆ స్ట్రాటజీ వేసుకొని మీరు ప్రిపేర్ అయ్యారు సైన్స్ అంటే మాత్రం మీకు ఇక్కడ 18 to 20 వరకు మీరు మాక్సిమం స్కోర్ చేయగలరు. అంతకంటే ఎక్కువ చేస్తాను సార్ అంటే అది కొంచెం చాలా టఫ్ అవుతుంది. ఎందుకంటే సైన్స్ 3 సబ్జెక్టులు అది మరీ కొంచెం టఫ్ గా మనం మాట్లాడుకుంటే మన రీచబుల్ స్కోర్ వచ్చేసి 18 నుంచి 20 వరకే, రైట్. ఇంకా ఎవరన్నా మరీ తోపులు ఉన్నారంటే మాత్రం 23, 24 వరకు తెచ్చుకోవచ్చు. మరి లాస్ట్ లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి మనం మాట్లాడుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, 20 వరకు మాత్రమే వస్తాయి క్వశ్చన్స్. 20లో కూడా 7 వరకు క్వశ్చన్స్ మన కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తాడు. ఎక్కడి నుంచి అడుగుతాడో క్లారిటీ లేదు. ఈ జీకేలో ఉన్న 10 సబ్జెక్టుల వరకు జీకేలో ఉంటాయి. ఫిజిక్స్ అదే సారీ హిస్టరీ, మనకు geography, polity, economy, current affairs, environment, రకరకాల సబ్జెక్టులు ఉంటాయి. స్పోర్ట్స్, ఆర్ట్స్ అండ్ కల్చర్స్, ఇవన్నీ చదివి శాటభారతం అంతా చదివేసరికి అసలు ముందు చదువుతుంటే వెనకాల మర్చిపోతా ఉంటాం అనమాట. But still you have to study it. So ఎంత వీలైతే అంత మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మీకు అవసరం ఉంది. ఎందుకంటే మీకు జాబ్ కావాలా, మీరు గుర్తుపెట్టుకోకపోతే వేరే వాడు గుర్తుపెట్టుకుంటాడు, వాడు జాబ్ కొట్టుకొని పోతాడు. జాబ్ మీకా జాబ్ పక్కనోడికే డిసైడ్ చేసుకోవాల్సింది మీరే అండి. ఓకే, సో ఇందులో మినిమం ఎంత లేదన్నా కూడా 13 వరకు మీరు మినిమం స్కోర్ చేయగలగాలి, 13 వరకు మీరు మినిమం స్కోర్ చేయగలిగి. ఒకసారి చూద్దాం అసలు మీరు ఇంతవరకు స్కోర్ చేయగలిగితే మనం Safe Zone లో ఉంటామా, రైట్. ఇక 20, 25 అంటే 45 వరకు మనం ఇక్కడే తెచ్చుకుంటాం. ఇక్కడ మనం ఈ 20 కూడా మనం తెచ్చుకోలేదు అనుకుంటే జస్ట్ ఒక 18 వరకే మనం తెచ్చుకుందాం అంటే మరి 45, 55 అంటే 63 వరకు మనకు ఇక్కడి వరకే మనకు క్లియర్ చేసుకోగలం, 63 వరకు, రైట్. సో ఇంకొక 13 అంటే 76 టోటల్ గా మనం ఈ స్కోర్ ప్లాన్ చేసుకొని వెళ్ళామంటే 76 వరకు మనము ఇక్కడ జాబ్ అంటే స్కోర్ చేసుకునే అవకాశం ఉంది. యుఆర్ కేటగిరీకి 75 వరకు మనకు సేఫ్ జోన్ లో వెళ్ళగలము. యుఆర్ కేటగిరీకి మరి ఓబీసీకి యుఆర్ కి మీరు 75 జోన్ మీరు ప్లస్ పెట్టుకుంటేనే అది మీరు సేఫ్ గా ఉన్నట్టు భావించవచ్చండి. రెస్ట్ ఆల్ ఎస్సీకి, ఎస్టీకి, ఈడబ్ల్యూఎస్ కి, ఎక్స్ సర్వీస్ మెన్ కి వీళ్ళందరికీ అయితే కాస్త 70, 65 to 70 వరకు మనం ప్లాన్ చేసుకొని మీరు ప్రిపరేషన్ అనేది మినిమం అయితే మీరు చేయవలసి వస్తుంది. లేదు అంతకంటే ఎక్కువ స్కోర్ చేస్తామంటే చాలా మంచిది, చాలా మంచి విషయము, రైట్? మీకు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ప్రకారం మీకు మంచి జాబే రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు చాలా దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ అనేది సాగించాలండి, right? Danger zone, safe zone అనేది just a myth, right? So nobody is going to అంటే decide this is danger, this is zone అంటే సేఫ్ జోన్. దీంట్లో తక్కువ అప్లికేషన్స్ వస్తే అక్కడ మరీ తక్కువ కట్ ఆఫ్ వెళ్తుంది, దీంట్లో ఎక్కువ అప్లికేషన్స్ వస్తే మరీ ఎక్కువ కట్ ఆఫ్ వెళ్తుంది. This all are nothing else, right? ఆ యొక్క తక్కువ ఎక్కువ కట్ ఆఫ్ ల మధ్య డిఫరెన్స్ మీరు గమనిస్తే just plus or minus 2 or 3, అంతకంటే ఎక్కువ డిఫరెన్సెస్ మనం గమనించామండి కామన్ గా, ఓకేనా? సో అలాంటి కాన్సెప్ట్ పక్కన పెట్టి మీరు చదివే ప్లానింగ్, మీరు ఇక్కడ స్కోర్ ఈ విధంగా తెచ్చుకోగలము, it is realistic. ఒకవేళ మీకు ఇది రియలిస్టిక్ అని మీరు అనిపిస్తే, భావిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, yes sir I can achieve. ఏం చేస్తారు? ఎస్ I can achieve అనే ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా మీరు పెట్టడం మర్చిపోవద్దండి, right? So 19th sale, mega sale, మీకు ఏదైతే మీకు సిలబస్ ఉందో, లైక్ సైన్స్ లో మరీ ఎక్కువ సిలబస్ ఉంటుంది, దానికి కూడా మనకు కొత్త క్లాసెస్ అనేది చెప్పి అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pre recorded classes videos and test series కూడా ఇంగ్లీష్ తెలుగులో కూడా మేము అప్లోడ్ చేస్తున్నాము. మంచి ఇంపార్టెంట్ కాంటెంట్ కు సంబంధించి జీకేకి సంబంధించి క్లాసెస్ అప్లోడ్ చేసాము. అండ్ వాటికి సంబంధించి పీడిఎఫ్లు కూడా ప్రాపర్ గా ఇస్తూ పోతున్నాం సైనిక యాప్ లో అండి. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 19th ఫిబ్రవరి లిమిటెడ్ స్లాట్స్ మనకు ఉంటాయి. ఒక జస్ట్ మనకు 1 lakh అవుతున్న సందర్భంగా ఒక 1000 మెంబర్స్ కు ఈ ఆఫర్ అనేది మేము అలాట్ చేస్తున్నాము. దయచేసి మీరు ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రిపరేషన్ లో మంచి స్కోర్ తెచ్చుకునే దానికైతే మీకు చాలా చాలా పనికొస్తుందండి సైనిక యాప్, ఓకేనా? Wish you all the best. And reasoning కోసం స్పెసిఫిక్ గా సైనిక యాప్ యూట్యూబ్ ఛానల్లోనే క్లాసెస్ అనేది నడిపిస్తున్నాం. నెంబర్ సిరీస్ నుంచి స్టార్ట్ అయింది, రైట్? ఆల్రెడీ 2 క్లాసులు నడిచాయి. సో ఆ విధంగా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీరు ప్రిపేర్ అవుతూ పోతున్నారంటే రీజనింగ్ లో 30కి 30 గ్యారంటీ, ఎక్కడికి పోవు, అవి మీ సొంతమే, ఓకేనా guys? Wish you all the best. Thank you, thank you very much. Video బాగుంది, నచ్చింది అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్ లో పెట్టండి సార్ యూస్ఫుల్ అనేసి, ఓకేనా guys? Wish you all the best. జై హింద్.